Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు పి మధువాణి. నేను బాపట్ల అఖిల భారతీయ సమన్వయ ఉప్పునీటి పరిశోధనా కేంద్రం నుంచి వచ్చి ఉన్నాను. ఈరోజు మనం తీర ప్రాంత నేలల్లో నీటి యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాము. అసలు తీర ప్రాంతం అంటే ఏమిటి? సముద్ర తీర ప్రాంతం వెంబడి ఉన్న మట్టి మైదానాలను మనం తీర ప్రాంత నేలలు అంటారు. సో ఈ నేలల్లో ముఖ్యంగా బంకా, వండ్రు మట్టి రేణువుల కన్నా ఇసుక రేణువులు అధికంగా ఉంటాయి. అధిక ఇసుక రేణువులతో పాటుగా ఈ నేలల్లో మనకి లవణాల శాతం కూడా అధికంగా ఉండటం వల్ల చౌడుబారి ఉండటము, అలాగే ఇతర నేలల కంటే తక్కువ సారవంతమైనవి మరియు నీరు పోషక నిల్వ సామర్థ్యం కూడా మనం ఇతర నేలతో కంపేర్ చేసుకున్నప్పుడు తక్కువ నీటి సామర్థ్యం కలిగి ఉంటాయి. కావున ఈ ప్రాంతంలో ఈ తీర ప్రాంత నేలల్లో మనము నీటి యాజమాన్య పద్ధతులు చేపట్టడం అనేది తప్పనిసరి. మనకి ఈ నీటి యాజమాన్య పద్ధతులు, ఈ నీటి నిర్వహణకు ఈ ప్రాంతం నేలల్లో ఎదురయ్యేటటువంటి సవాళ్లను ముందుగా మనం తెలుసుకుందాము. ముందుగా మనం నీటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలి అంటే ఈ నేలల్లో నీటి మట్టం స్థాయి అనేది క్రమబద్ధీకరించుకోవాలి. ఎందుకనగా ముఖ్యంగా ఈ తీర ప్రాంత నేలల్లో నీటి మట్టం అనేది చాలా పై పొరలకు దగ్గరగా ఉంటుంది అన్నమాట. అలాగే ఆటుపోట్లకు గురి అవుతూ ఉంటుంది. ఎప్పుడు ఒకే మట్టంలో మెయింటైన్ చేయటం అనేది తక్కువ. కావున మనకు ఎదురయ్యే అంశాల్లో ముఖ్యమైనది సముద్రపు ఉప్పు నీరు చొరబాటు. ఈ సముద్రపు ఉప్పు నీరు అధిక లవణీయత కలిగి ఉండటం వలన, నీరు చొరబట్టడం వల్ల భూగర్భ జలాలు ముఖ్యంగా లవణీకరణ చేరటం, అలాగే నేలలు కూడా లవణాలు అధికంగా అవటం వల్ల చౌడు నేలలు ఏర్పడటం మనం తరచుగా చూస్తూ ఉంటాము. అలాగే మనము ఈ నేలల్లో కూడా అధిక దిగుబడి కోసం చేపట్టే యాజమాన్య పద్ధతుల వల్ల కూడా నేల కోతకు గురి అవుతూ ఉంటుంది. అంటే సారం దెబ్బతింటూ ఉంటుంది. వివిధ రకాలుగా నేల యొక్క ఆరోగ్య స్థితులు దెబ్బతింటాయి అన్నమాట. అలాగే ఈ నేలల్లో మనకి నేల పారగమ్యత ఎక్కువగా ఉంటుంది. అట్లాగే మనకి ఇసుక రేణువులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఏదైనా వర్షం పడినప్పుడు వెంటనే లోపల పొరలోకి నీరు చొచ్చుకుపోవటం వల్ల మనకి వేసే పంటల్లో తరచుగా నీటి అందించాల్సి వస్తూ ఉంటుంది. అలాగే ఈ ప్రాంతపు నేలల్లో భూగర్భ జలాలు ఉప్పు నీటి కలయిక వల్ల ఉప్పుకు గురవుతూ ఉంటాయి. సో నీటి నాణ్యత అనేది సాగుకు అవసరమైనటువంటి నీటి నాణ్యతపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కావున నీటి నాణ్యతను పరిశీలించుకోవటం అనేది కంటిన్యూస్గా అవసరం. అలాగే నేల కోతకు గురవటం అంటే వర్షాల ద్వారా కానీ, అంటే విపరీతమైన తుఫాన్లు వచ్చినప్పుడు, హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు, అలాగే తీర ప్రాంత గాలుల వలన ముఖ్యంగా నేల అనేది కోతకు గురవుతూ ఉంటుంది. అలాగే అలల యొక్క హెచ్చుతగ్గుల వల్ల తీర ప్రాంతంలో ఈ నీటిపారుదల అవసరాలని ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటుంది అన్నమాట. మనకి నీటి యాజమాన్య పద్ధతిలో పాటించవలసిన ముఖ్య అంశాలు ఏమేంటి అంటే, ఈ సవాళ్ళన్నీ ఎదుర్కొంటూ మనం కొన్ని అంశాలను పరిగణలో తీసుకోవాలి. ఆ అంశాల్లో ఎక్కువగా ఏంటంటే అధిక లవణీయత, సాగునీరు అంటే సముద్రపు నీరు చొరబాటును అనేది బాగా అరికట్టాలి మనం. అలాగే ఈ సాగునీరు, ఉప్పు నీరు, సముద్రపు నీరు చొరబాటు వలన మనకి మంచినీరు సాగుకి లభ్యత తగ్గటం, అలాగే దానివల్ల మనకి వృక్ష సంపద, జీవ సంపద, అలాగే వ్యవసాయ ఉత్పత్తులు కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఉప్పు నీటి చొరబాట్లను నివారించే పద్ధతులను ముఖ్యంగా చేపట్టాలి. అట్లాగే మురుగునీరు నిలిచిపోకుండా, అంటే మనకి మురుగునీరు నిలిచిపోవటం వల్ల ఆ నీటిలో లవణాలు ఎక్కువగా ఉండటం వల్ల చౌడు బారుతూ ఉంటాయి. కాబట్టి మురుగునీరు నిలిచిపోకుండా మురుగునీరు వ్యవస్థలను ఏర్పరచుకోవటము, అట్లాగే సున్నితమైన తీర ప్రాంతం కోతకు గురవ్వకుండా ప్రత్యేకమైన నీటిపారుదల పద్ధతుల్ని అవలంబించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అట్లాగే కంటిన్యూస్గా మనం నిరంతరం నీటి యొక్క నాణ్యతను పర్యవేక్షణ చేసుకుంటూ ఉండాలి. అలాగే కంపల్సరీగా మనం మట్టి నమూనాలను ఎలా అయితే పరీక్ష చేయించుకుంటూ ఉంటామో అలాగే ఈ తీర ప్రాంతంలో నీటిని సాగుకు వినియోగించేటప్పుడు అది సాగుకి అనువైనదా కాదా అనేది నిర్ధారించుకోవటానికి నీటి పరీక్షలు అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. అట్లాగే మురుగునీరు వ్యవస్థలను ఏర్పరచుకోవాలి మన పొలాల చుట్టూ. కాబట్టి మురుగునీరు వ్యవస్థలో ఏ విధంగా అంటే మన ఉపరితల మురుగునీరు వ్యవస్థ ఉంది, అలాగే ఉపరితలం అంటే లోపల లేయర్స్లో కూడా మనము మురుగునీరు పోవుటకు మనము పైప్ లైన్లు ఏర్పాటు చేసుకోవటం వల్ల కూడా మనము ఈ మురుగునీరు నిల్వ ఉంచటం అనేది తగ్గించుకొని నేల లవణాల బారిన పడకుండా కాపాడుకొనవచ్చు. సో ఇందులో ముఖ్యంగా మనం ముందుగా భూగర్భ మురుగుతీత పద్ధతి అంటే మనం సబ్ సర్ఫేస్ లేయర్స్లో మనం డ్రైనేజ్ సిస్టమ్ని అంటే మురుగునీరు తీసే వ్యవస్థను ఏ విధంగా ఏర్పరచుకోవాలి, ఈ వ్యవస్థ ద్వారా లాభాలు ఏంటి అనేది ముందుగా చూద్దాము. ఈ వ్యవస్థలో భూమి ఉపరితలంకు నీటి మట్టం దగ్గరగా ఉండే మురుగు నిల్వలను భూగర్భ మురుగునీటి పారుదల గొట్టంలో అమర్చడం ద్వారా మనము నేలలో చౌడు బారకుండా చూసుకోవచ్చు. అలాగే ఈ పద్ధతిలో మురుగునీటిని తీసి నేలల్లో లవణ సాంద్రత తగ్గించుటకు కూడా మనం ఏం చేయవచ్చు అంటే 3 లేక 4 అంగుళాల వ్యాసం కలిగిన రంధ్రాలున్న మట్టి పైపులు కానీ, పీవీసీ ప్లాస్టిక్ గొట్టాలు కానీ నేలలో లవణ సాంద్రత ప్లస్ నీటి మట్టం ఉన్న లోతును అనుసరించి సుమారు ఒక 2 మీటర్ల లోతు, 1 నుంచి 2 మీటర్ల లోతులో బోదులను తవ్వుకొని ఈ గొట్టాలను అమర్చడం వల్ల మనము మురుగునీరుని తీసివేయచ్చు అనమాట. అలాగే బోదులకి బోదులకి మధ్య దూరము నేల యొక్క భౌతిక స్వరూపాన్ని నుంచి 30 నుంచి 60 మీటర్లు ఉండేటట్టుగా చూసుకోవాలి. అలాగే మనం మట్టి పైపులు కనుక వాడినట్టయితే గొట్టం చుట్టూ, ఆ గొట్టాల చుట్టూ మనము 10 సెంటీమీటర్ల మందంతో ఇసుక వేసి పూడ్చవలను. లేదా మనం ప్లాస్టిక్ గొట్టాలు కనుక అమర్చినట్లయితే ఆ నైలాన్ క్లాత్తో కనుక మనము ఆ రంధ్రాల చుట్టూ కనుక అమర్చుకుంటే రంధ్రాలు క్లాగ్ అవ్వకుండా పూడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా బోదెల్లో అంటే కాలువల్లో అమర్చిన గొట్టాల వరుసలన్నింటినీ ముందుగా అమర్చి మురుగునీటిని పొలం నుండి బయటకు తీసుకువెళ్ళే ముఖ్య గొట్టానికి కలపాలన్నమాట. పటం కూడా ఇచ్చి ఉన్నాము, ఫోటోగ్రాఫ్ కూడా. అందులో విధంగా మనం బోదులు ఏర్పరచుకొని, బోదుల్లో పైపులు ఏర్పరచుకొని అన్ని పైపుల్ని మనము మెయిన్ పైప్ లైన్కి కనెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. అప్పుడు వరుసల నుండి లవణాలతో కూడిన మురుగునీరు ముఖ్య వరుసలోకి వచ్చేసి ముఖ్య వరుస నుండి దగ్గరలో ఉన్న మురుగు కాలువలోకి గ్రావిటీ పద్ధతిలో ప్రవహిస్తుంది అనమాట. సో అలా ముఖ్య వరుస నుండి గ్రావిటీ పద్ధతిలో నీరు పోవటం లేని ప్రాంతాల్లో ముఖ్య గొట్టం వరుస చివర ఒక బావి, వరలతో కూడిన బావిని ఏర్పాటు చేసుకొని ఆ బావిలోకి వచ్చిన నీరుని ఇంజిన్ సహాయంతో మనము మురుగు కాలువలోకి తోడేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ పద్ధతిని అనుసరించి ఇట్లా సబ్ సర్ఫేస్ డ్రైనేజ్ సిస్టమ్ అంటే భూగర్భ మురుగు తీత పద్ధతి ద్వారా మనకి మచిలీపట్నం వ్యవసాయ పరిశోధనా స్థానంలో చేపట్టిన ఫలితాల్లో వరిలో 25 నుంచి 50% వరకు, అలాగే తమలపాకు పంటలో 35 నుంచి 38% అధిక దిగుబడులు సాధించడం రికార్డ్ చేయడం జరిగిందనమాట. అలా ఈ పద్ధతి ద్వారా మనం మురుగునీరుని తీసివేయటం మనకు సుమారు 80,000 నుంచి 1.5 లక్షల వరకు ఖర్చు అవుతుంది. సో ఒక హెక్టేర్ విస్తీర్ణంగా ఇలా ఖర్చు అవుతుంది అనమాట. అలాగే ఈ భూగర్భ మురుగునీటి నిర్మూలన వ్యవస్థలను ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు, ఈ వ్యవస్థ చేయటం వలన లవణ సాంద్రత అంటే ముఖ్యంగా మనకి తీర ప్రాంత నేలల్లో లవణాల సాంద్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇట్లా ఏర్పాటు చేసుకోవటం వలన లవణ సాంద్రత 16 నుంచి 3 డెసిసైమీటర్ల వరకు తగ్గినట్లుగా మనకు బాపట్ల దగ్గర ఉన్న అప్పికట్ల గ్రామంలో నిర్ధారించడం జరిగింది. అట్లాగే ఒక హెక్టేర్ భూమిలో దాదాపు 3.5 టన్నుల లవణాలు తొలగింపబడినట్టుగా మనం పరిశోధనలో గుర్తించడం జరిగింది. అప్పికట్ల గ్రామమే కాకుండా ఉప్పుగుండూరు వ్యవసాయ క్షేత్రాల్లో కూడా ఈ భూగర్భ మురుగునీటి పద్ధతి వలన దిగుబడి 1.8 నుంచి 6.75 టన్నుల హెక్టేర్లు పెరగటమే కాకుండా మనకి రెండో పంట జనరల్గా ఎక్కడైతే మనకి నేలలు ఉప్పు బారి ఉంటాయో, ఉప్పు నీరు ఉంటుందో, రెండో పంట వరి తర్వాత రెండో పంట వేసుకోవటానికి అవకాశం ఉండేది కాదు ఇంతకుముందు. సో ఈ వ్యవస్థలు ఏర్పరిచిన తర్వాత రెండో పంట వేసుకోవటానికి కూడా భూములు అనుకూలంగా మారినాయి. ముఖ్యంగా అపరాలైనటువంటి మినుము, పెసర, పచ్చజొన్న, ఆవాల పంటలు కూడా సాగు చేయటం ఇప్పుడు చూస్తున్నాం అనమాట. సో ఇట్లా మురుగునీటి తీసే పద్ధతులే కాకుండా మనము నీటిపారుదల పద్ధతులను కూడా మనము మంచి నీటిపారుదల పద్ధతులను అవలంబించుకుంటే చక్కగా నీటి యాజమాన్య పద్ధతులు చేపట్టవచ్చు. ఈ నీటిపారుదల పద్ధతిలో ముఖ్యమైనవి బిందు మరియు తుంపర నీటిపారుదల పద్ధతులు అన్నమాట. ఈ పద్ధతుల ద్వారా బిందు నీటిపారుదల పద్ధతుల ద్వారా మనం నేరుగా నీటిని అంటే వేరు వ్యవస్థ దగ్గరలోకి వేరు మండలంలోకి బిందువులు బిందువులుగా విస్తరింపజేయటము, అలాగే తుంపర నీటిపారుదల పద్ధతిలో వర్షంలాగా నేలపైన కానీ పంట పైన కానీ చేయటం వలన మంచిగా మనం నీటిని వృధా చేయకుండా నీటిని మనం చక్కగా వినియోగించుకోవటం అవుతుంది. అలాగే మనకి సంప్రదాయ నీటిపారుదల పద్ధతిలో కూడా నీటి స్థాయిలను నియంత్రించే పద్ధతులను అవలంబించి చక్కగా మనం వాడుకున్నట్టయితే చక్కగా ఈ లవణీయత ఉప్పు లేకుండా ఉప్పు సమస్యల్ని నివారించుకోవచ్చు అన్నమాట. అలాగే నేల యొక్క తేమను కూడా మనం ఈ తీర ప్రాంత నేలలో, ఎందుకంటే ఇసుకతో కూడుకున్న నేలలు కాబట్టి త్వరగా బెట్టకు రావటం జరుగుతూ ఉంటుంది. ఎక్కువ నీటిపారుదల ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి పంటలకి నేలలో ఉన్న తేమను పరిరక్షించుకోవటానికి తప్పనిసరిగా తేమ స్థాయిలను క్రమం తప్పకుండా తనిఖీ చేసుకోవటము, ఆచ్ఛాదన లాంటివి కంటిన్యూస్గా క్రాప్ కవరేజ్ ఉండేటట్టుగా మనం చూసుకుంటూ ఉండాలి. అలాగే నీటి నాణ్యతను పర్యవేక్షణ చేయటం అనేది చాలా అవసరము. అట్లాగే వాగులు అంటే వరదలో అధిక వర్షాలు వచ్చినప్పుడు ఎక్కువ నీరు తీరం ప్రాంత మనల్ని రక్షించడానికి వాగుల్ని, వంకల్ని సరైన పద్ధతిలో మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే నీటి ప్రవాహాన్ని క్రమబద్ధీకరించుకోవటానికి అధిక ఆటుపోట్ల సమయంలో ఉప్పు నీటి ప్రవేశాన్ని, అంటే భూమి మీదకు ఉప్పు నీటి ప్రవేశాన్ని చొరబడకుండా ఉండటానికి గట్లు లేదా తూములు ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి. అలాగే మనం ఈ తీర ప్రాంతంలో సముద్రపు నీరు యొక్క ఉప్పు నీటిని తొలగించుకోవటానికి సముద్రపు నీరు మనం సాగు ఉపయోగించుకోవాలి, మంచినీరుగా మార్చుకోవాలి అంటే డీసెలనైజేషన్ ప్లాంట్ల నిర్మాణం కూడా చేసుకొని మనము సాగుకి వినియోగించుకోవచ్చు. ఈ విధంగా సాగుకి ఎక్కువ నీటిని మనం అవకాశాన్ని ఏర్పరచుకోవచ్చు అన్నమాట. అలాగే ముఖ్యంగా ఈ సాగునీటి వర్గీకరణ అంటే ఇంతకుముందు చెప్పినాను నేను, సాగుకు అవసరమయ్యే నీరు నాణ్యత ఎలా ఉన్నది అనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఈసీ ఎట్లా ఉన్నది అంటే లవణ సాంద్రత ఎట్లా ఉన్నది, అలాగే సోడియం యొక్క కంటెంట్ ఎట్లా ఉన్నది, అట్లాగే కార్బోనేట్స్ బైకార్బోనేట్స్ కంటెంట్స్ ఎట్లా ఉన్నాయి. దాన్ని బట్టి మనం సాగునీటిని మూడు రకాలుగా మంచినీరుగా, ఉప్పు నీరుగా, క్షారపు నీరుగా విభజించుకున్నాము. సో ఉప్పు నీరు, మంచినీరు అంటే మనకి ఈసీ 2 కన్నా తక్కువగా ఉన్నటువంటి వాటర్ని, అలాగే ఎస్ఏఆర్ 10 కంటే తక్కువగా ఉంటే, అలాగే కార్బోనేట్స్ అవి 2.5 కన్నా తక్కువ ఉన్న నీటిని మనం మంచినీరుగా ఉపయోగించుకున్నాము. అట్లాగే వీటి యొక్క లెవెల్స్ని బట్టి మనం ఉప్పు నీరు 2 కంటే ఎక్కువగా ఉంటే ఉప్పు నీరు అంటాము. అందులో 2 నుంచి 4 కంటే ఉంటే ఒక మోస్తరు ఉప్పు ఉన్నట్టు, 4 కన్నా ఎక్కువగా ఉంటే ఉప్పు స్వభావం ఎక్కువగా ఉన్నట్టు, 4 కంటే ఎక్కువ ఉంటే బాగా ఎక్కువ ఉప్పు ఉన్నట్లుగా మనం వర్గీకరించుకున్నాము. అట్లాగే క్షార స్వభావం కూడా నీటిలో ఎక్కువగా ఉంటే ఆ నీరు కూడా సాగుకు ఉపయోగపడదు అనమాట. ఈ విధంగా ఈ కీలకమైన అంశాలను పరిగణలో తీసుకొని తప్పనిసరిగా భూగర్భ జల మురుగునీటి వ్యవస్థల ద్వారా నీరు నిలిచిపోకుండా తీర ప్రాంతంలో చౌడు బారకుండా ఈ పద్ధతులన్నీ చేపట్టి రైతు సోదరులందరూ మేలు పొందాలని ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే.